నీకు రామోజీకి ఉన్న లింకు?
ఏంటండి
రామోజీ గురించి నీకు తెలిసినవన్నీ చెప్పు.
రామోజీ అక్షర యోధుడు సార్. ఇంకా ఆయన అంత ఇంత కాదు, ఆయన గురించి ఎంతని చెప్పొచ్చు.
ఓకే చెప్పు.
అసలు మామూలుడు కాదు, అది పెద్ద రాజకీయ చతురుడు గురువింద. ఆయన మామూలుడు కాదు.
గురువింద అంటే ఎంత తప్పుడు మాట అది. రాజగురు.
గురువింద తప్పుడు మాట, రాజగురువు. నేను మన అసలు
గురవింద అంటే కింద ముడ్డిని కింద నడుము పెట్టుకొని అని.
సార్ లేదు లేదు కానీ 10 పేజీల పేపర్ ఉంటుంది సార్ ఆయన మీద. ఆయన పెద్ద విజయవాడ నుంచి పాల వ్యాపారం చేసి, పాల వ్యాపారం, పూల వ్యాపారం అమ్మినా కొన్నా, అక్కడి నుంచి దాసరి నారాయణ దగ్గర ఏమో ఈనాడు పేపర్ కొని, అక్కడి నుంచి పెద్ద సంస్థను క్రియేట్ చేసి ప్రియపచళ్ళు
దాసనారాయణరావు దగ్గర ఈనాడు పేపర్ అనేది కాదు, ఆయన ఉదయము, ఈయన వేరు, ఆయన వేరు.
ఉదయం అదే అవన్నీ ఉన్నాయి సార్. ఇంక మనకి అన్ని మీరు గురువు కాబట్టి ఏదో నాకు పొద్దున్నే మీరు ఈటీవీ వాళ్ళు న్యూస్ పంపించారు కాబట్టి ఏదో ట్రైనింగ్లో ఉందా పంపించాను. మిమ్మల్ని కాదు, మీరు మీది ఎక్కడ, మీరు రాజగురువు, మీరు మీతోటి
నీకు తెలిసింది చెప్పు, నీ వాయిస్ ఆయన దగ్గర పనిచేసావు కదా.
నేను పని చేసిన కృతజ్ఞత ఏంటంటే వేల లక్షల మందికి ఆయన చాలా ఉపాధి కల్పించాడు. ఆయన చాలా ఉపాధి కల్పించాడు ఆయన. నెక్స్ట్ ఆయన 10,000 జీతగాడైనా 1,00,000 జీతగాడైనా అందరూ ఒకేలా చూస్తున్నాడు ఆయన. ఈ ఇప్పుడు ఇటు షూటింగ్స్లో కానీ లేకపోతే బయట కానీ రామోజీరావు వల్ల ఎంతో మంది మంచి క్వాలిఫికేషన్ సంపాదించుకొని మంచి సర్టిఫికేట్ మంచి లైఫ్ సంపాదించారు, తిరిగిన లైఫ్ని సంపాదించారు. ఆయన ఆ సంస్థలో జాయిన్ అయ్యి బయటకు వచ్చిన ఎవడూ కూడా ఆయన గురించి చెడుగా మాట్లాడలే. అది ఫస్ట్ పాయింట్. అది ఏంటంటే ఆయన సంస్థలో ఆయన గురించి తెచ్చి అక్కడ సంస్థలో చేసి బయటకు వచ్చిన వాడు అందరూ కూడా టాప్లలో ఉన్నారు, ఎవరు చెడుగా మాట్లాడలే. అది చాలా పెద్ద హైలైట్. పెద్ద ఆయన పెద్ద హిస్టరీ, ఆయన లైఫ్ హిస్టరీలో ఎన్నో విజయాలు సాధించాడు ఆయన. ఓటములు తట్టుకున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఒక 30 ఎకరాల పాటు రామోజీ ఫిలిం సంస్థని వ్యవస్థని ధ్వంసం చేస్తే ట్రాక్టర్లతో మళ్ళీ కోలుకున్నాడు. లెక్క చేయలేదు. ఓ పక్కన ధ్వంసం చేస్తుంటే కనీసం చీమ చిటుకుమని కూడా మనోడు చప్పుడు చేయలే. అందరూ డోర్లు తీసేయండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారని నేను ఆఫీస్లో ఉన్నాను రామోజీ ఫిలిం సిటీలో. ఒకేసారి వందల వందల ట్రాక్టర్లు వచ్చి ఆ రోడ్లు అన్నీ షెడ్లు, BS4లు, BS5 ఇవన్నీ చాలా ధ్వంసం చేస్తున్నా కూడా రామోజీ ఫిలిం సిటీలో ఆల్మోస్ట్ 1200 మంది సెక్యూరిటీలో ఒక్క సెక్యూరిటీ కూడా అలా చూస్తూ ఉన్నాడు తప్ప ఎవరు ఏమనలే. అది వింత ఏంటంటే మాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎలాగైతే దున్నారో అలాగే నడుచుకుంటూ వెళ్ళారు. అలాగే మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ ఇదైనంత వరకు అసలు ఈ రోజు వరకు కూడా ఏదో 2-3 సార్లు మొన్న మొన్న ఏదో 2-3 సార్లు తాంబర్ లైట్ లైట్గా వేస్తున్నారు తప్ప షూటింగ్ వాళ్ళు కానీ ఎవరు కానీ అలాగే వచ్చి పోతుండేవారు తప్ప దాన్ని మళ్ళీ ఇది చేయలేదు.
అంత అంత గొప్ప వర్క్స్ జరిగి ఏంటంటే అన్ని ట్రాక్టర్స్తో అంత దున్ని చండాలం చేసిన రామోజీ ఫిలిం సిటీని మళ్ళీ దాన్ని వాళ్ళు కప్పేసుకుని రోడ్లు వేసుకోవడం, బాగు చేయడం ఏం చేయలే. అలా చాలా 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 అద్భుతాలు ఉన్నాయి. ఒకేసారి 48 అవర్స్లో 1200 కోట్లు కట్టాలంటే మహానుభావుడు 12 గంటల్లో 48 గంటల్లో 1200 కోట్లు కట్టిపెట్టేసాడు. నల్ల గొడుగు వేసుకొని.
ఏం కోట్లు
డబ్బు, మనీ
ఖర్చు పెట్టాడా?
ఖర్చు కాదు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో అతని మీద కేసు వేసినప్పుడు విత్ ఇన్ 48 అవర్స్లో 1200 కోట్లు కట్టాలని ఒక ఇది ఉంటే, అంటే సమర్థుడు అంత సమర్థుడు అంటే
కట్టేశాడు, కట్టారు పడేశాడు. మరి అదంతా మార్గదర్శి డబ్బా?
కట్టి పడేసాడు. అది అంత ఏదైనా మనకు అనవసరం, అది మనం లెక్కలు వేయకూడదు. మార్గదర్శిలో లక్షల వేల కేసులు మళ్ళీ అతని మీద. మార్గదర్శి అనేది ఒక కేసు కాదు, విత్ ఇన్ టైంలోనే వేల కేసులు ఎదుర్కొన్నాడు. అంత గనుడు భూమి మీద లేడు, ఇప్పటి వరకు లేడు. నభూత నా భవిష్యత్ అని చెప్పొచ్చు రామోజీ రావు అంటే. ఒక విధంగా నభూత నా భవిష్యత్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు మనం తవ్వుతున్న కొద్దీ ఎవరికీ తెలియని నిజాలు అవి.
అవును
తవ్వుతున్న కొద్దీ మామూలు మనిషికి అంటే ఒక ఈ కలియుగంలో ఒక కురుక్షేత్రాన్ని నడిపించిన కృష్ణుడు లాంటి యాక్చువల్లీ చెప్పాలంటే.
అవును.
ETV గర్వంగా
రామారావుని ఆకాశానికి ఎత్తింది ఆయనే, దించింది ఆయనే.
దించింది ఆయనే ఒక రాతతో, అంటే ఒక పెన్ను రాతతో. అంటే మిమ్మల్ని కూడా పొగడొచ్చు. అంటే ఆ రాత బలానికి రామోజీ రావు ఎందుకంటే ఇంత ఇష్టంగా చెప్తున్నానంటే, ఆయన మొదలుపెట్టిన ఆ కలం, అది కలం కాదు, కలం కంటే అంటే ఒక ఆయుధం, ఒక అణుబాంబు సమానం ఆయుధం.
అవును, కరవాలం, కలం కాదు అది, కరవాలం.
అలాంటి కలం అది మామూలు విషయం కాదు. అంటే మామూలుగా భూమి మీద పుట్టే నార్మల్ మనిషికి ఎవరికి అర్థం కాదు అది కలం అంటే ఏంటి.
ఒక మామూలు సాధారణ పత్రికతో ఇంత చెయ్యొచ్చా అని చూపించింది రామోజీరావే.
ఆ సిరాతోటి నారావారినే ఒక అందలం ఎక్కించాడు ఆ సిరాతోటి. అది మామూలు విషయం కాదు. ప్లస్ ఈ చరిత్రలో, ఇండియన్ చరిత్రలో రామోజీ రావు అని కాదు, మోడీని కూడా రప్పించుకున్నాడు.
అవును.
ఎక్కడో నరేంద్ర మోడీని 3 సార్లు ముఖ్యమంత్రిని చేశాడు, 3 సార్లు ప్రధానమంత్రిని కూడా చేశాడు అనుకోవాలి. తన రాత బలంతో. గుజరాతే కాదు, 12 ఛానల్లో 12 భాషల వాళ్ళు 12,000 మంది, 12 లక్షల మందిని ప్రభావితం చేసిన ఒకే ఒక్క గనుడు భూమి మీద రామోజీ రావు.
12 కోట్లు, ఇంకా ఎక్కువ మంది ఉంటారు కూడా.
12 కోట్లు ఇంతమంది ప్రభావితం చేసిన ఈ 12 అనేది చాలా పెద్ద సంఖ్య.
కోటాను కోట్లు.
ఆ 12కి 11 పెద్ద లింక్ ఉంది. ఎందుకంటే అతనికి రాని భాష లేని భాష కాదు, అతను ప్రతి భాషలో అతని దగ్గరికి వచ్చి అమితాబ్ బచ్చన్ కానీ, రజనీకాంత్ కానీ, మోడీ కానీ, రామోజీరావు కానీ, ఈవెన్ ఈరోజు కేసీఆర్ కానీ అందరూ వచ్చి ఆ కాళ్ళ దగ్గర మోకరు, రేవంత్ రెడ్డి కానీ అందరూ కాళ్ళ దగ్గర మోకరిల్లే తప్ప ఆయన
రేవంత్ రెడ్డి కానీ జగన్ కూడా ఒకసారి కూర్చొని ఫోటో ఉంది కదా.
జగన్ కూడా ఒకసారి వచ్చి చాలా ఒబీడియంట్గా చెప్పుకున్నాడు. ఎవరైనా ఆయన పాదాల కింద మోకరిల్ల తప్ప ఇంతవరకు కూడా ఆయన ఒక మెట్టు దిగి ఎవరి దగ్గరైనా ఒదిగినట్టుగా చరిత్రలో లేదు.
ఆయన చాలా పేదరికం నుంచే వచ్చాడు. పాలు, పచ్చళ్ళు, పచ్చడి ప్యాకెట్లు, వాళ్ళ వంశం, వాళ్ళ తాలూకుది
సైకిలు.
సైకిల్. అక్కడ అది ఎంత గొప్పోడంటే రామోజీరావు.
హ్మ్. హ్మ్.
ఇంకొకడైతే మటర్లు మనబంగాలు ఇంకో దోశలు చేస్తాడు. మీరు రామోజీరావు గురించి చెప్పాల్సిన అతి గొప్ప ఏంటంటే, నేను అక్కడ 5 సంవత్సరాలు వర్క్ చేశాను కాబట్టి
హ్మ్. ఆ!
ఒక 30, 40, 50 ఎకరాల దగ్గర విపరీతంగా అంటే వందల ఎకరాల్లో కొనేసి రామోజీ ఫిలిం సిటీ క్రియేట్ చేసేసి, అది కాక దాని వెనకాతల పెద్ద తోటలు కూడా కొనేసి ఇంత రామోజీ ఫిలిం సిటీ ఇంత పెద్ద సంస్థని కట్టుబడేసిన రామోజీరావు రామోజీ ఫిలిం సిటీ సెంటర్లో, నడిబొడ్డులో సెంటర్లో ఒక చిన్న రైతు ఒక చిన్న 100 గజాల స్థానాన్ని, నా స్థానం నేను అమ్ముకోను, నా స్థలం నేను అమ్ముకోను, నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే ఆవు వాటితో బతుకుతా, నా భూమిని నేను అమ్మనంటే అతని తల్లో పేరు కూడా ముట్టలేదు రామోజీరావు.
హ్మ్. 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 హ్మ్.
అది గొప్ప విషయం. ఆయన చుట్టూ దడిగట్టుకొని గడ్డి మోపు వేసుకొని అక్కడ ఆవులు పెట్టుకొని ఆ రైతు తన సొంత భూమిలో రామోజీ ఫిలిం సిటీ నడిబొడ్డులో ఆ రామోజీరావు కొండ మీద ఇల్లు ఇంత ఎదురుగా మళ్ళీ ఆ నడిబొడ్డులో అక్కడ తన సొంత జాగాని అక్కడే బతికాడు ఆ రైతు.
హ్మ్. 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 హ్మ్.
మా ఇప్పటికీ ఉన్నాడు అనుకుంటా మేబీ.
ఈ వార్త పుట్టడానికి కూడా కారణం, సంఘీ పుట్టడానికి కూడా కారణం ఈయనే కదా!
అంటే సంగి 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 రవి సంగి గిరీష్ సంగి అనేది అన్నదమ్ములు.
ఓకే.
రవి సంగి గిరీష్ సంగి అన్నదమ్ములు. ఈ అన్నదమ్ములతో పాటు రామోజీరావు మంచి దోస్తు.
ఆ!
వీళ్ళిద్దరు మంచి దోస్తులు అప్పట్లోనే. అక్కడి నుంచి వచ్చిన దోస్తు, గుజరాత్ నుంచి వచ్చి ఈయనకి ఏం తెలుసు అంటే ఒక సంగీ స్పిన్నర్ అనేది నడపడం తెలుసు.
ఆ! హ్మ్. సంగీసు.
అయితే ఆ సంగీ స్పిన్నర్, ఆ స్పిన్నరు అక్కడ స్పిన్నర్ ఉంది, పాలిస్టర్ ఉంది, తర్వాత ఇంకోటి ఏదో ఉంది,
ఆ! ఆ! Spinning mill.
Spinning mill ఉంది, ఆ తర్వాత పాలిస్టర్ ఉంది.
హ్మ్.
ఈయన గుజరాత్ వ్యాపారం, స్వీట్ వ్యాపారం చేసుకున్న మనిషి.
హ్మ్.
వీళ్ళిద్దరు మంచి దోస్తులు.
హ్మ్.
పచ్చళ్ళ వ్యాపారం, ఈయనేమో ఇంకో వ్యాపారం చేసుకున్న టైంలో వీళ్ళకి ఏదో కలిసి వచ్చింది మొత్తానికి. బాగా ల్యాండ్లు గిండ్లు కొనుక్కున్నారు.
హ్మ్.
ఆ కొనుక్కున్న టైంలో ఆ సంగీకిను రామోజీకి ఉన్న మధ్యలో గోడ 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 కట్టే విషయంలో గొడవ వచ్చింది.
హ్మ్.
ఆ గోడ అవతల రామోజీ ఫిలిం సిటీ, గోడ అవతల సంఘి.
హ్మ్.
ఒక కొండ మీద, ఆ కొండకి మీద గోడ ఉంటుంది, ఆ గోడ అవతల రామోజీ ఫిలిం సిటీ, అవతల సంఘి. ఆ డిస్కషన్ అనేది కొంచెం ఎక్కువైంది, అందుకు వాళ్ళిద్దరికి పడదు.
హ్మ్. అందువల్లే ఆయన వార్త పెట్టాడు ఈయన మీద పోరాటం మీద.
దానికి ఆయన ఫిలిం సిటీలో జనాలే
దాన్ని సరిగ్గా నడపలేకపోయాడు. సంఘీ టెంపుల్ కూడా ఫేమస్ కదా!
టెంపుల్ కూడా ఆల్మోస్ట్ ఒక 10 years వరకు చాలా ఫేమస్ అది. అయితే దాన్ని మెయింటైన్ చేయలేక అన్నదమ్ముల ఇద్దరి మధ్య గొడవ రావడం వల్ల వాళ్ళిద్దరికి పెద్ద పెద్ద గొడవలు వచ్చిన తర్వాత దాన్ని మెయింటెనెన్స్ ఆపేశారు.
హ్మ్. హ్మ్.
పురోహితులు ఎవరు లేరు అక్కడ.
హ్మ్.
అది టెంపుల్ కూడా కసితోటి రామోజీ ఇంటి కన్నా కొంచెం ఎక్కువగా కట్టాడు.
కావాలని.
రామోజీ చరిత్ర ఏంటి, ఇప్పుడు ప్రపంచంలో ఇండియాలోనో ప్రపంచంలోనో రామోజీరావు ఇల్లు రెండో స్థానం.
ఓ.
ఫస్ట్ స్థానం సచిన్ టెండూల్కర్ది బుల్లెట్ ప్రూఫ్ ఇల్లు.
హ్మ్.
అది ఇది 388 కోట్ల పైన. ఇది చాలా తక్కువ లెక్క, ఇది తప్పు లెక్క యాక్చువల్లీ రామోజీరావుది.
హ్మ్.
ఇది ఎన్ని వందల వేల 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 కోట్లు బిల్డింగ్ ఇది రామోజీరావుది.
హ్మ్. హ్మ్.
ఆ బిల్డింగ్ కూడా పెద్ద చరిత్ర ఏంటంటే, ఫస్ట్ ఒక మిర్రర్ తెప్పించారు బయట నుంచి, రష్యా నుంచి.
హ్మ్. హ్మ్.
ఆ మిర్రర్ని చిన్న గన్నుతో పేలిస్తే చిన్న క్రాక్ ఇచ్చింది.
హ్మ్.
అది కూడా సరిపోదు, ఇంకా ఇంకా కావాలంటే ఒక AK-47 గన్తో పేల్చినా కూడా ఒక చిన్న క్రాక్ కూడా ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి గ్లాస్ తెప్పించారు.
హ్మ్.
సో అలాంటి గ్లాస్తో ఆ ఇల్లు అంతా నిర్మించాడు.
హ్మ్.
అది అంత గొప్ప ప్రొటెక్షన్ ఉన్న ఇల్లు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ప్లస్లు మైనస్లు కూడా ఏంటంటే, ఆ సుమన్ గారు, కిరణ్ గారు చిన్న చిన్న వాళ్ళ ఇంట్లో గొడవలు, అప్పుడు ఈటీవీ ప్రభాకర్ తాలూకు ఇష్యూస్
హ్మ్. సుమన్ ఇప్పుడు లేడు, చనిపోయాడు.
లేడు.
కొడుకును కాపాడుకోలేకపోయాడనే ముద్ర.
అదే అదే కాలు ఆయన కూడా స్విట్జర్లాండ్లో చాలా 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 ఎన్నో వేల వందల కోట్లు పెట్టి పై ఒళ్ళంతా బాడీ పైపులు ఎక్కించిన అతని బాడీ కెపాసిటీ సరిపోకపోవడం.
హ్మ్. హ్మ్.
కిరణ్ ఈటీవీ సంస్థ అతను దారి అతనిదే ఉండడం, అతను కొడుకే మంచి బాగానే ఉంటాడు. కానీ కాకపోతే అంత పెద్ద ఇంటిలో ఒక లక్కీ ఇల్లు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరే ఉంటారు, వీడియో కాన్ఫరెన్స్ ఆఫీసులో ఉన్నా ఎక్కడున్నా ఈ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటారు.
ఎవరెవరు?
రామోజీరావు సార్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళ ఇంట్లో ఉంటే ఈయన ఇక్కడ ఉంటే వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటారు.
రమ. రమ ఆమె పేరు.
రమాదేవి.
హ్మ్. హ్మ్.
రమాదేవి సంస్థలు కూడా టాప్, అంటే ఇండియాలోనే ఒక మంచి సర్టిఫికెటెడ్ సంపాదించిన సంస్థలు అవి.
ఏందవి?
రమాదేవి సంస్థలు పబ్లిక్ స్కూల్స్, వాళ్ళ తాలూకు స్కూల్స్
హుహు. హ్మ్.
రమాదేవి స్కూల్స్ అనేవి ఓవరాల్గా వాళ్ళు చాలా చాలా సర్టిఫికేట్ పొందిన స్కూల్ అవి, హై ఎండ్.
హ్మ్.
అంటే ఇక్కడెక్కడ సాదా సీదా వాళ్ళు ఎవరు అక్కడ జాబ్ సంపాదించలేరు, అంత హై క్వాలిఫికేషన్ ఉండాలి.
హ్మ్.
శాలరీస్ కూడా అలాగే ఉంటాయి అని నేను.
హ్మ్.
ఆయన ఒక చరిత్ర సృష్టించాడు సార్.
హ్మ్.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి టైంలో ఆయన కాలు మీద కాలు తీయకుండా కేసులను ఎదుర్కొన్నాడు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ప్రపంచం ఆయన ముఖ్యమంత్రిగా రామోజీ వ్యవస్థని సంస్థని కూలగొట్టాలి, ధ్వంసం చేయాలి, నాశనం చేయాలని రాజశేఖర రెడ్డి ఆయన పెట్టాల్సిన ఎంత అంటే అంత ఇది పెట్టాడు.
హ్మ్. హ్మ్.
కానీ అంత చేసిన కాలు గోరు కూడా అతను కదపకుండా వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకునేవాడు.
హ్మ్. మరి జగన్ కదిపాడా ఇవన్నీ? బెడ్డెక్కాడుగా.
జగన్
జగన్ హయాంలో బెడ్ ఎక్కాడు లాస్ట్కి.
లేదు లేదు లేదు, యాక్చువల్లీ బెడ్ కాదు. ఇక్కడ వాస్తవం ఏం జరిగిందంటే ఈటీ వాళ్ళు చెప్పాల్సింది, యాక్చువల్లీ ఆల్రెడీ రామోజీ రావు తాలూకా ఆరోగ్య స్థితి సరిగా లేదు చాలా కాలం నుంచి. అదే టైంలో
ఏంది ఆయనకు రోగం?
లేదు, ఇంకా బాగా ఓల్డ్, 80 years above కదా,
88.
88. మరి 88 మనిషి అంటే ఇంకా పేషెంట్స్ ఎక్కడ వస్తే ఆయనకి బ్యాక్ పెయిన్ పట్టేసింది, వెన్నుముక క్రాక్ దెబ్బతిన్నది. దెబ్బతిని ఎలాగంటే ఆయన ఇప్పుడు అక్కడ వాకింగ్ చేయడం ఏదో మొత్తానికి ఏదో బ్యాక్ పెయిన్ పట్టేయడం వల్ల నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన అదే టైంలో ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ రెచ్చిపోవడం, ఈ జగన్ ఏదో చేశాడని ఊరికి ఓవరాక్షన్ చేయడం ఏమి లేదు.
ఓకే.
యాక్చువల్లీ ఏం లేదు, ఆయన ఫస్ట్ నుంచి కూడా అనారోగ్య స్థితి. అంత అయినా కూడా అదే ఈడీ మోడీ గీడీ సీడీ ఎవడైనా కానీ అయితే ఇంకో పర్సన్ అయితే వాడికి ఎప్పుడో జైలుకి లాక్కెళ్ళిపోతారు. ఆ బెడ్ మీద ఉన్న మనిషి బెడ్ మీద ఉన్నట్టే కేసుల్ని మాట్లాడాడు సిఐడి వాళ్ళతోటి, అందరికీ వాళ్ళకి
ఓకే. మోనార్క్ అయితే
సమాధానం చెప్పాడు. కనీసం వాళ్ళ అక్కడే
ఒక్కరోజు కూడా జైలుకు పోకుండానే నెట్టుకొచ్చాడు జీవితాన్ని. చంద్రబాబు అన్న తప్పించుకోలేకపోయాడు, అంత పెద్ద 3 సార్లు సీఎం అయిన చంద్రబాబు తప్పించుకోలేకపోయాడు.
అంతే కదా. చంద్రబాబు అని తప్పించుకోలేకపోయాడు. మళ్ళీ ఎంత మేధావి అంటే 88 సంవత్సరాల వయసులో ఏం చెప్పాలో అది చెప్పాడు. బెడ్ దిగలేదు, అక్కడే కెమెరా పెట్టుకుని వాళ్ళతోటి ఆఫీసర్లను అక్కడే మాట్లాడిపించుకున్నాడు. ఒక్కరోజు బయటికి రాలేదు. ఎంత పెద్ద చరిత్రకారుడు అంటే, పెద్ద ట్రెండింగ్ అంటే మామూలు విషయం, ఊరికనే అనలేదు నేను. రామోజీ రావు అంటే చెప్తుంటేనే ఒక పెద్ద సినిమా సార్ అది.
అవును
ప్రతి కళానికి ఆయన గురువు.
అవును
ఇప్పుడు చరిత్రలో ఇప్పుడున్న కళ మొదలైందే ఆయన నుంచి సార్. సింపుల్గా
అవును. ఓకే.
ప్రతి సిరాబొట్టు ఒక జర్నలిస్ట్ ఈరోజు.
అవును.
చాలా చాలా చెప్పుకోవచ్చు sir. Ramoji Rao one of the hero cinema ఇండస్ట్రీలో కదా. ఇక్కడ ఇప్పుడు చూడండి కదిలిపోద్ది చూడండి, ఇంకా ట్రెండింగ్లో ఉంది.
అవును అవును.
చెప్పారా మీరు? ప్రాంప్టర్ ఏమన్నా వెళ్ళారా, వస్తారా?
వస్తాం ఇప్పుడు.